రేపే తొలి ఏకాదశి. ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇది పెట్టండి, మీ కోరికలు కూడా ఏడు రోజుల్లో తీరిపోతాయి, కుబేరులు అవుతారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ తొలి ఏకాదశి తిథి రోజున స్వామివారి పటం ముందు ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మీకు అద్భుత ఫలితం అనేది కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన మనం స్వామివారి పటం ముందు ఏం పెట్టుకోవాలో తెలుసుకుందామండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే కాకుండా రేపు ఎంతో పరమ పవిత్రమైన తొలి ఏకాదశి. ఈ ఏకాదశి మనకి ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, పరమ పవిత్రంగా భావించడం, అలానే కాకుండా ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం గుడికి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా చేస్తుంటాం. అలాంటి గొప్ప తిథిగా కూడా మనం భావిస్తుంటాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తాం. అలానే దీన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాం కదా. శ్రీ మహావిష్ణువు పాలకడలి పైన యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి రోజుగా కూడా చెప్తారు. ఆయన నిద్రలో నాలుగు నెలల పాటు ఉంటారని చెబుతారు. అలానే కాకుండా అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. అందువలన ఇది శుభకార్యాలకు అనుకూలమైనటువంటి సమయం కాదని ఈ కాలంలో శుభకార్యాలు ఎలాంటి ముహూర్తాలు కూడా పెట్టుకోరు. అలాగే ఈ కాలం నుంచి మనకి ఏంటంటే నైట్ ఎక్కువగా ఉంటుంది, మార్నింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో చాలా వరకు కూడా మనకి చిన్న చిన్న జబ్బులు అనేవి రావడం, అలానే కాకుండా వ్యవసాయానికి అనుకూలంగా ఉండేటువంటి కాలంగా కూడా చెప్తారండి. మనం ఎందుకంటే వెల వెదర్ అనేది చేంజ్ అవుతూ ఉండడం వల్ల కొన్ని డబ్ జబ్బుల బారిన పడతాం కాబట్టి వాటిని ఎఫెక్ట్ కాకుండా ఉండాలి అంటే ఈ పేలాల పిండిని తింటాం. వాటిని తినాలంటే ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్ముతుంటాం కదండి. అంతటి పరమ పవిత్రమైనటువంటి ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మనకి ఎలా అయితే కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నామో, సమస్యలు వస్తున్నాయని బాధపడుతున్నామో, వాటన్నింటి నుంచి కూడా మనం సులభంగా బయటపడటానికి పరిహారం చాలా చక్కగా సిద్ధించబడుతుందని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారిని లక్ష్మీనారాయణల పటం ముందు కానీ, వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కానీ, శ్రీ మహావిష్ణువు పటం ముందు కానీ ఈ పరిహారం చేయాలండి. ఈ పరిహారం చేయడం వల్ల అద్భుత ఫలితాలు రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. తీరని కోరికలు వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అలానే కాకుండా ఉద్యోగంలో సమస్యలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, అడ్డంకులు వచ్చి మీకు ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉన్నా సరే అండి, వాటన్నింటి నుంచి కూడా మీరు బాగా బయటపడగలుగుతారు. వివాహం జరగక ఇబ్బంది పడేటువంటి వారు కూడా ఈ పరిహారం చేయటం వల్ల బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇంటి పరంగా బాగుంటుంది. దేని పరంగా అయినా సరే ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకు అన్నీ అనుకూలంగా మారుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఏంటంటే చిన్న ఉపాయం మీరు పాటించి చూడండి. ఈ ఒక్కటే మన వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుంటే చాలండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పవచ్చండి. కావాల్సిన ఆరోగ్యం, ఐశ్వర్యము అన్నీ స్వామివారి అనుగ్రహము మనకి అన్నీ కలగడానికి అవకాశం ఉంటుందని అధికంగా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి పనులు చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టుకుంటే చాలు. ఈ విధంగా పెట్టడం వలన ఏంటంటే మనకు అద్భుత ఫలితాలు రావడం గమనిస్తాం. ఏం లేదు, వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం అండి. ఒక ఐదు కానీ ఏడు కానీ దీపాలు పెట్టుకు చేసి స్వామివారికి నివేదించాలి. ఆ దీపాలలో ఆవు నేతిని పోసి మనం ఏంటంటే ఒత్తిని వేసి గోవిందనామాన్ని వేసేసి దీపాన్ని వెలిగించుకుంటే మనకి తప్పక మంచి జరుగుతుందండి. కష్టాలన్నీ తీరిపోతాయి. అన్ని విధాలుగా కూడా మనకి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా బాగుండడానికి ఈ పరిహారం అనేది మనకి సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఇలా పిండి దీపారాధన చేసి స్వామివారికి చక్కగా దీపారాధ దీపం పెట్టామంటే అన్నీ అనుకూలంగా మారడమే కాకుండా మన జీవితంలో మనం పడుతున్న కష్టాల నుంచి కూడా బయటపడగలుగుతామండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనది పిండి దీపారాధన. ఈరోజు పిండి దీపారాధన చేయడం వలన అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి. ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అంతేకాదండి, ఇంకొక విషయం ఏంటంటే ఒక ఐదు తులసి ఆకులనైనా సరే స్వామివారి పటం ముందు పెట్టాలి. తులసి దళాల మాలను కూడా అంటే స్వామివారికి సమర్పించినట్లయితే విశేష ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా మనకి స్వామివారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలగడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువలన ఐదు తులసి ఆకులను అలానే పిండి దీపారాధన చేసేసి స్వామివారికి చక్కగా మనం సమర్పించుకున్నామనుకోండి, మనకు తీరని ఎటువంటి కోరిక ఉన్నా సరే, తీరని కోరికలతో బాధపడుతూ ఇబ్బంది పడుతుంటాము. అలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతామని చెప్పవచ్చు. ఏడు రోజుల్లో అంటే వారం రోజుల్లో కోరిక తీరడానికి మనకి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఈ పరిహారాన్ని విధి విధానంతో చెయ్యండి. అంతేకాకుండా ఇంకొక పరిహారం చేయండి. దీంతో పాటే ఆ ఈ పరిహారం కూడా చేయాలండి. ఆ విధంగా చేస్తే మనకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. ముఖ్యంగా ఏంటంటే పెద్ద పెద్ద పనులు కావాలన్నా, పెద్ద పెద్ద కోరికలు తీరాలి అన్నా, చెప్పుకోదగ్గ విధంగా వృత్తి వ్యాపార రంగాలలో కలిసి రావాలన్నా స్వామివారికి ముడుపు కడుతుంటాం. ముడుపు కట్టుకోవడం చాలామందికి సరిగా తెలియదు. తెలిసినా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కడుతుంటారు. కొంతమందికి రాదండి. అటువంటి సమయం కూడా మాకు లేదు, మాకు వల్ల కాదు అని చెప్పి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఏంటంటే చాలా చిన్న పరిహారం అండి. ఇది ముడుపు కట్టిన దాంతో సమానంగా వస్తుందని చెప్పుకోవచ్చండి. ఏంటంటే మీరు ఉద్యోగం చేస్తున్నారు, అయినప్పటికీ ఉద్యోగంలో ప్రమోషన్స్ లేవు, ఎన్నాళ్ళు ఇదే ఉద్యోగం చేయాలి అని చెప్పి బాధపడిపోతుంటారు. అలాంటి వారు కానీ ఇంట్లో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడిపోతుంటారు, ఎన్నో రకాల ఇబ్బందులతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారం చేయండి. ముందుగా పిండి దీపారాధన చేసి స్వామివారికి పెట్టి తులసి దళాలను కానీ పదకొండు తులసి దళాలను కానీ స్వామివారి పటం ముందు పెట్టి ఆ తర్వాత వచ్చి మనం చెప్పుకునేటువంటి విధంగా ధనంతో, అంటే కేవలం డబ్బుతో ఈ పరిహారం చేయాలి. డబ్బు అంటే మీరు ఈ యొక్క పరిహారం అనేది వస్తుందా అని అనుకోవచ్చు, సందేహం రావచ్చు. ఎందుకంటే ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు తొలి ఏకాదశి. అందువలన ఈరోజు చేసేటువంటి పరిహారం ఖచ్చితంగా సిద్ధించడంతోనే కాకుండా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే కూడా ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి దీపారాధన, దీపధూప నైవేద్యాలు అన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఒక పదకొండు రూపాయలతో స్వామివారికి ముడుపు కట్టాలి. ముడుపు కట్టడం అంటే పసుపు రంగు వస్త్రాలు ఇవన్నీ తీసుకోవాల్సిన పని లేదు. నార్మల్గా స్వామివారి పటం ముందు ఇరవై ఒకటి కానీ పదకొండు కానీ పెట్టి సంకల్పం చెప్పుకోండి. లేదంటే యాభై ఒక్క రూపాయలైనా పెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది లేదు. మనం అన్నీ కూడా ఏంటంటే అన్నీ కూడా తెచ్చుకునే సమయం చాలామందికి ఉండదు. అలా లేని వారు కనీసం స్వామివారి పటం ముందు దీపారాధన చేసుకుని తులసిమాలను సమర్పించి తులసి దళాలను సమర్పించి పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాభై ఒక్క రూపాయలు కానీ స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా అంటే ఏదైతే కోరిక తీరక ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో, కోరికలు తీరట్లేదు, చాలా వరకు ప్రమోషన్స్ రావటం లేదు, ఉద్యోగం అసలు రావట్లేదు, వివాహం జరగట్లేదు, ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదు అని చెప్పి బాధపడిపోతుంటారు కదా, అలాంటి వారికి కూడా చక్కని యోగం అనేది ప్రాప్తిస్తుంది. మంచి ఫలితం మీరు రావడం చూస్తారని చెప్పుకోవచ్చు. అందువలన ఏంటంటే ఈరోజు ఇటువంటి విధి విధానాన్ని పాటించండి. చాలా చిన్న పరిహారం చాలా మంచి పరిహారాన్ని తెచ్చిపెడుతుంది. తొలి ఏకా తొలి ఈ ఏకాదశి చాలా గొప్పది. ఇది తొలి మనకి హిందువులకి పండగలు అనేవి అన్నీ స్టార్ట్ అవుతాయి. అంతటి పరమ పవిత్రమైనటువంటి రోజున ఈ పరిహారాన్ని కనుక మనం చేసినట్లయితే, ఆచరించినట్లయితే అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి మనకి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఈ పదకొండు రూపాయలు స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి, లేక ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకోవాలి. మనం కోరిన కోరిక తీరిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి స్వామివారి హుండీలో వేయాలండి. ఆ వీలు లేని వారు ఏమిటంటే పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ యాభై ఒక్క రూపాయలతో కానీ ఏదైనా సరే నైవేద్యం చేసి ఒక ఐదుగురికి నైవేద్యం పెట్టిన నైవేద్యం తీసుకుంటే మనకి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, కోరిక తీరిన తృప్తి అనేది మనకి కలుగుతుందని చెప్పవచ్చండి.
అలా అని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. అందువలన ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా విధి విధానంగా పాటించి చూడండి. ఇలాంటి తిథివారం మళ్ళీ మనకి ఈ తిథి రోజున పరిహారం చేస్తే మనకి చ ఖచ్చితంగా సిద్ధించటం సిద్ధించి తీరుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఖచ్చితంగా చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.